నలందా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్, వెంగల్ రావు నగర్ ప్రఖ్యాత లా ఎక్సలెన్స్ ఐఏఎస్ అకాడమీ హైదరాబాద్తో కలిసి 6వ తరగతి నుంచి ప్లస్ 2 వరకు విద్యార్థులకు ప్రత్యేకమైన సివిల్స్ ప్రోగ్రాం ప్రారంభిస్తున్నందుకు గర్వంగా ఉంది. యువ మేధస్సులకు సామాజిక అవగాహన, విమర్శనాత్మక ఆలోచన మరియు సివిల్ సర్వీసెస్ సహా వివిధ వృత్తి మార్గాల్లో మెరుగ్గా రాణించడానికి అవసరమైన నైపుణ్యాలను అందించడమే ఈ విప్లవాత్మక కార్యక్రమం లక్ష్యం. మా సమగ్ర STEMSS పాఠ్య కార్యక్రమం ద్వారా పలు సమస్యలపై దృక్పథాలను అభివృద్ధి చేయడానికి పత్రిక చదవడం ప్రాముఖ్యతను హైలైట్ చేస్తుంది, వృత్తి అభివృద్ధికి సాంకేతికతను బాధ్యతాయుతంగా వినియోగించడాన్ని ప్రోత్సహిస్తుంది మరియు వ్యక్తిగత అభివృద్ధి, నిర్ణయం తీసుకునే నైపుణ్యాలను పెంపొందించడానికి ఇంటరాక్టివ్ సెషన్లను అందిస్తుంది. విద్యార్థులను వివిధ వృత్తి అవకాశాలను అన్వేషించడానికి ప్రోత్సహించడంతో పాటు నైతికమైన మరియు జ్ఞానంతో కూడిన భవిష్యత్ నాయకులను తయారు చేయడంపై దృష్టి సారించిన ఈ కార్యక్రమం విజయవంతమైన మరియు ప్రభావవంతమైన జీవితం కోసం కొత్త తరం విద్యార్థులను సిద్ధం చేయడంలో ముఖ్యమైన ముందడుగుగా నిలుస్తుంది.